Adilabad జిల్లా ఉట్నూర్ మండల కేంద్రంలో రైతు భరోసా వర్క్షాప్ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రుల బృందం హాజరవుతుండటంతో క్యాబినెట్ కాంప్లెక్స్ లో హెలీప్యాడ్ తో పాటు మీటింగ్ హాల్ ను అధికారులు ఏర్పాటు చేశారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు సబ్ కమిటీ ఉట్నూర్ చేరుకోనుంది. మధ్యాహ్నం రెండు గంటల వరకు రైతుల వద్ద నుంచి అభిప్రాయ సేకరణ చేపట్టనున్నారు.
అది ఒకటి కొద్దిగా చేస్తే క్లియర్.
అంతే. అది ఒకటి అక్కడ అక్కడ
యాంగ్లర్స్ తక్కువ, యాంగ్లర్స్
సరే, సిమెంట్ అయితే సిమెంట్. మెడికల్ వాళ్ళు వాళ్ళు
రెవెన్యూ.
ఒక తహసీల్దార్కి.
అది ఒకటి కొద్దిగా చేస్తే క్లియర్.
అంతే. అది ఒకటి అక్కడ అక్కడ.
ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ మండల కేంద్రంలో రైతు భరోసా వర్క్షాప్ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రుల బృందం హాజరవుతుండటంతో క్యాబినెట్ కాంప్లెక్స్ లో హెలీప్యాడ్ తో పాటు మీటింగ్ హాల్ ను కూడా అధికారులు ఏర్పాటు చేశారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు అంటే మరికొన్ని నిమిషాల్లోనే సబ్ కమిటీ ఉట్నూరు చేరుకోబోతోంది. మధ్యాహ్నం రెండు గంటల వరకు రైతుల వద్ద నుంచి అభిప్రాయ సేకరణ చేపట్టబోతున్నారు. పూర్తి అప్డేట్స్ తెలియజేయడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. రైట్ శ్రీనివాస్.
రైతు భరోసా విధి విధానంలో భాగంగా ఉట్నూరు ఉట్నూరులో ఈ రోజు మంత్రుల బృందం అయితే పర్యటించనుంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే వెడ్మబొజ్జు పటేల్ తో పాటు జిల్లా కలెక్టర్ రాజేష్ రాజేష్ ఇషాన్ అయితే ఆ ఏర్పాట్లను అయితే పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న ఈ వర్క్ షాప్ కి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి జిల్లానైతే ఈ రోజు అయితే వర్క్ షాప్ అయితే జరగనుంది. రైతు భరోసా పథకం అమలు కోసం ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతుల నుంచి అభిప్రాయాల సేకరణ అయితే సేకరించనున్నారు. రైతు భరోసా కమిటీ సభ్యులైనటువంటి ఉప ముఖ్యమంత్రి ఆ భట్టి విక్రమార్కతో పాటు ఇటు మంత్రులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్కనైతే హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో ఉట్నూరు కేబీ కాంప్లెక్స్ లోనైతే ఇటు హెలిప్యాడ్ తో పాటు మీటింగ్ హాల్ అయితే ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిది గంటలకు హైదరాబాద్ లోని బేగంపేట విమానాశ్రయం నుంచి బయలుదేరిన అనంతరం పది గంటల ముప్పై నిమిషాలకైతే ఉట్నూరుకైతే చేరుకోనున్నారు. మధ్యాహ్నం రెండు గంటల వరకు రైతుల అభిప్రాయాల సేకరణ అయితే జరగనుంది. ఇప్పటికే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఏదైతే ఖరీఫ్ సీజన్ కు సంబంధించి పంటలు సాగు ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇప్పుడు రగడం అయితే కొనసాగుతున్న నేపథ్యంలో రైతు భరోసా అభిప్రాయ సేకరణతో పాటు కూడా పోడు భూములకు సంబంధించినటువంటి ఇష్యూలు కూడా ఈ రోజు ప్రస్తావించే అవకాశం ఉన్నట్టుగానైతే ఇటు మనకు తెలుస్తోంది. అయితే ఇటు రైతుల నుంచి ఆ సూచనలు స్వీకరించిన అనంతరం వారి వారి అనంతరం అయితే రైతు భరోసాకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించే అవకాశం అయితే ఉన్నది ఆశ.
Right Srinivas, thanks for the update.